ఇంకా ఉష అలాగే వాళ్ళ ఆంటీ అయితే ఇద్దరు అయితే ఇంటికైతే వచ్చేస్తారు. అప్పుడు సరళ అయితే వాళ్ళని చూసి, నువ్వు పాప పాప అంటుంటే ఏ చిన్న పాప అనుకున్నాను, ఈ పాప అంటే అసలు నేను ఇల్లు రెంట్కి ఇచ్చేదాన్నే కాదు అని చెప్పానని పెద్ద గొడవ అయితే వేసుకుంటుంది. అప్పుడు ఇంకా మా రెంట్ మాకు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం కదా అంటే, లేదు నేను ఫ్రిడ్జ్ కొనేసాను, ఎవరో ఒకరికి మళ్ళీ నేను రెంట్కి ఇచ్చిన దాకా మీ మీ డబ్బులు ఇవ్వలేను అని చెప్పానంటే, ఇంకా ఉషా వాళ్ళ వంట మనిషి అయితే నువ్వు పక్కకు రమ్మా, మనము ఆల్రెడీ నీ గురించి అంతా రౌడీ పిల్ల అని చెప్పని మన ఇంటి ఓనర్ చెప్పేస్తున్నాడు, ఇప్పుడు ఇల్లు కూడా మనకు మంచి ఇల్లు దొరికిన తర్వాత మనం వెళ్ళిపోదాం, అప్పుడు దాకా ఇక్కడ అడ్జస్ట్ అవ్వమని చెప్పని తనైతే ఒప్పిస్తుంది. అప్పుడు ఇంకా సరళ దగ్గరికి అయితే వచ్చి మేము ఇంట్లోనే ఉంటున్నామంటే మీరు ఒప్పుకున్నా నేను ఒప్పుకోనని సరళ అంటుంది. అప్పుడు నువ్వేంటి ఒప్పుకునేది, ఇది మూడు నెలలు అడ్వాన్స్ తీసుకున్నామని చెప్పి ఇంకా తన మీదకైతే రివర్స్ అవుతుంది. ఇంకా సరళ అయితే ఏం మాట్లాడకుండా అలాగే ఉంటే ఇంక చిన్ని అయితే చాలా సంతోషంగా అయితే వెళ్ళి సత్యం దగ్గర చెప్తుంది, మన ఇంటికి రెంట్కి వచ్చింది ఎవరో కాదు మామయ్య, మా అమ్మేను అని చెప్పంటే ఇంక సత్యం కూడా అయితే పరిగెత్తుకుంటూ వచ్చి తన చిన్నిని అయితే కావేరిని అయితే చూస్తాడు. అమ్మ మా ఇంట్లోకి రెంట్కి వచ్చింది నువ్వేనా అని చెప్పనంటే అప్పుడు ఇంకా సత్యంని అలాగే చూస్తూ.